ఏం లేదండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈయన కొత్త కాదు, ఈయన చాలా కాలం సీఎంగా చేశాడు, ఈయన మన అందరికీ బాగా తెలుసు. అదే పద్ధతిలో పోతాం తప్ప ఏమీ తేడా ఏం లేదు, అదే పద్ధతిలో పోతుంది. ఈయనకున్న ఇప్పుడు పెద్ద ఎసెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అన్న మనిషికి ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అవుతుందని నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా.
అంటే మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామని ఆయనే చెప్తున్నారు కదండి, ఎలాంటి గొడవలు
అంటే జ్ఞానోదయం అంటే బయటకు వచ్చే చంద్రబాబుని పడగొట్టేసి ఇదే వెన్నుపోటు వ్యవహారం చెప్పట్లేదు.
అంటే ఇప్పుడే ఇంకా జ్ఞానం
జ్ఞానం ఒక మాట అన్నాడు పవన్ కళ్యాణ్, మర్చిపోకండి, మీరు అందరూ మర్చిపోయారు, నేను మాత్రం గుర్తుపెట్టుకునే ఉన్నాను. అది ఆ మాట ఎవడి నోట్లోంచి రాదు. ఇద్దరు కలిసి ఎలక్షన్కి వెళ్ళారు, గుర్తొచ్చిందా? ఇద్దరు కలిసి ఎలక్షన్ నెగ్గారు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఎంత అయిపోయాడు, పదకొండు సీట్లు అయిపోయాయి. ఇద్దరు నెగ్గారు. నెగ్గి ఇది ఈయన ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రితో వెళ్తూ రెండు మంత్రులు ఇచ్చారు. అన్నీ కలిసి కరెక్ట్గా నడుస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు. నాకు అందుకే పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం. మాట ఏమన్నాడంటే, అవసరమైతే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం అన్నాడు.
ఇప్పుడు దాకా ఎక్కడ పోషించలేదు.
ఏమండి, అది ఇప్పుడు దాకా పోషించకపోతే అసలు ఆ మాట అనవలసిన అవసరం ఏంటండి?
అందానికి ఎన్ని అంటున్నారు, ముప్పై వేల మంది ఉద్యోగాలు బాగానే అయ్యాయి అన్నారు కదా సార్.
అలాగా అది చేస్తాడు, ఇప్పుడు చేస్తాడేమో ఎవడికి తెలుసు. నువ్వెందుకు కంగారు పడిపో అంటే రెండో రోజున వచ్చేస్తాడేంటి,
అంటే మరో మూడు సార్
ఎవడికి తెలుసు? అతను ఆ మాట ఎందుకు, ఆ మాట ఎవడో అనిపించలేదు. ఆ మాట అనేటువంటి వ్యవహారం ఉందంటే చెక్లో ఉండండి, మీరు ఏదో వచ్చేసాం గవర్నమెంట్, నాకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చేసారు కాబట్టి అన్నీ సెట్ అయిపోయాయి అని అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇందులో నేను నాకు అర్థమైన మీనింగ్ కరెక్ట్ కాదు. నేను అవసరమైతే ప్రతిపక్షం ఏముంది, రేపు మంత్రులు ముగ్గురు రాజీనామా చేసి వచ్చి ప్రతిపక్షంలో మేము కూర్చుంటున్నాం, అతను ఎలాగా రావట్లేదు మేమే కూర్చుంటాం అన్నాడు అనుకో, ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి? అంటే చేస్తాడని కాదు.
అంటే ఇంకా మరో మూడు పర్యాయాలు కూడా చంద్రబాబు ఉండాలని కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్.
అవునండి, చంద్రబాబు ఉండాలన్నా ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ ఏంటండి బాబు? మీకు అంబేద్కర్ అన్న మనిషి ఎందుకంత గ్రేట్ మ్యాన్ అయ్యాడంటే ఇలాంటివన్నీ ఎప్పుడో రాశాడు. No party should have unlimited power and it is bad for the people to remain idle and indifferent if that stage of affairs came into being. Volume page three ninety volume three Ambedkar స్పీక్స్లో ఏ ప్రభుత్వానికైనా సరే అన్లిమిటెడ్ పవర్ కనుక వచ్చినట్టయితే జనం నోరు మూసి కూరుకుంటే జనాలను ఎవరు క్షమి